ఇంద్రుడి తర్వాత ఖచ్చితంగా మళ్ళీ గుర్తుంచుకోండి సార్, ఇంద్రుడు అనేటువంటి వాడు కావచ్చు, అగ్ని అనేటువంటిది కావచ్చు, అగ్ని అనేటువంటిది అగ్ని తర్వాత పోతే వాయువు అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, వాయువు అనేటువంటిది అని చెప్పండి. ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు అనేటువంటి సార్, వరుణుడు అనేటువంటి వాళ్ళు సార్, వరుణుడు. These are the four gods are belongs to male gods. So ఇక్కడ here the male god societies was called as monotheism. We know very well sir, monotheism అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తుంటారు. ఈ మగదేవులను కొలిచేటువంటి సంస్కృతిని ఏమంటారంటే మోనోథీయిజం అనేటువంటి పేరుతో ప్రస్తావించండి. ఇది కంపల్సరీ మనకు అడిగేటువంటి అవకాశం ఉన్నది సార్. వీళ్ళే కాకుండా ఇంకా కూడా ఈ కాలంలో ప్రధానంగా ఇంకా ఏమున్నాయి సార్ అంటే and they given more priority for Zeus అనేటువంటిది అని చెప్పేసి సార్, DYUSS, juice అనేటువంటిది అని చెప్పేసి sir. Zeus, the another gods of the civilization, the another gods అనేటువంటి సార్, అనదర్ గాడ్స్. ఈ కాలంలో వీళ్ళే కాకుండా ఇతర దేవుళ్ళను కూడా వీళ్ళు ఆరాధించారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పేసాను సార్. జ్యూస్ అంటే అర్థం ఏంటి సార్ అంటే ఆకాశ దేవత అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, ఆకాశ దేవత డ్యూస్ అనేటువంటి వాళ్ళు అని చెప్పండి, డ్యూస్ అనేటువంటి వాళ్ళు. అదేవిధంగా మారుస్ అనేటువంటి వాళ్ళు ఉంటారు సార్, మారుస్ అనేటువంటి వాళ్ళు అని చెప్పండి సార్. పుషాన్ అనేటువంటి వాళ్ళు అని చెప్పండి సార్, పుషాన్ అనేటువంటి వాళ్ళు. రుద్ర అనేటువంటి వాళ్ళు అని చెప్పండి సార్, రుద్ర. అశ్విన్ అనేటువంటి వాళ్ళు అని చెప్పండి సార్, అశ్విన్ అనేటువంటి వాళ్ళు అని చెప్పండి, అశ్విన్ అనేటువంటి వాళ్ళు. డ్యూస్ అంటే ఆకాశ దేవత అనేటువంటి సార్. గ్రీకుల ఆకాశ దేవత అపోలో ఎట్లయితే పిలుస్తున్నామో అరుల కాలంలో ఆకాశ దేవత జ్యూస్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, జ్యూస్ అనేటువంటిది. అదేవిధంగా మరి ఈ కాలం అంటే మారుస్ అంటే అర్థం ఏంటంటే తుఫానుల దేవత అనేటువంటి పేరుతో పిలుస్తారు sir. She was recognised as ఏంటి సార్ అంటే తుఫానుల దేవత అనేటువంటి పేరుతో పిలిచేటువంటి వాళ్ళు, ఉరుములు మెరుపులతోటి. పుషాన్ అనేటువంటిది. రుద్ర అంటే అర్థం ఏంటి సార్ అంటే డిసీజ్డ్ ప్రివెన్షన్ ఆఫ్ డిసీజ్డ్ అని చెప్పండి సార్, వ్యాధుల నివారణ చేసేటువంటి దేవత అని చెప్పేసండి సార్. వ్యాధుల నివారణకు సంబంధించినటువంటి ప్రివెన్షన్ ఆఫ్ డిసీజెస్ అని చెప్పేసేయండి. అశ్విన్ అంటే మెడిసినల్ గాడ్ అని చెప్పేసేయండి సార్, మెడిసినల్ గాడ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. మెడిసినల్ గాడ్ అంటే ఔషధ మొక్కల దేవత అని చెప్పేసేయండి సార్, ఔషధ మొక్కల దేవత అని చెప్పేసేయండి, ఔషధ మొక్కల దేవత. ఇది వ్యాధులను ప్రివెన్షన్ ఆఫ్ డిసీజెస్ గాడ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు sir. Prevention of diseases god అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. డిసీజెస్ గాడ్ అని చెప్పండి, డిసీజెస్ గాడ్ అనేటువంటిది అని చెప్పండి. ఇక్కడ పుషాన్ అంటే ఏంటి సార్ అంటే రోడ్ గాడ్స్ అని చెప్పేసండి సార్, రోడ్ గాడ్ GODS అని చెప్పండి. రహదారి దేవత అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. ఇక్కడ రహదారి దేవత అనేటువంటిది. మారుస్ అంటే ఏంటి సార్ అంటే యొక్క తుఫాన్లకు సంబంధించింది సార్. ఇక్కడ ఖచ్చితంగా చెప్పేసేయండి సార్. ఈ విధంగా జ్యూస్, మారుస్, పుషాన్, రుద్ర, అశ్విన్ అనేటువంటి వాళ్ళు the another gods of the civilization. ఖచ్చితంగా మనం ఇక్కడ గుర్తుంచుకోండి సొసైటీలో. ఓకేనా? అగ్ని ఇంద్రుడు కావచ్చు, అగ్ని అంటే ఈ యొక్క ఫైర్కి సంబంధించింది సార్, వాయువు అనేటువంటిది ఎయిర్కి సంబంధించింది, వరుణ్ అనేటువంటి వాడు వర్షదేవతకు సంబంధించి సార్. ఇక్కడ వీళ్ళే కాకుండా the another gods of the societies అని చేసాం సార్. ఇంకా మనం ఈ కాలం నాటి పరిస్థితులు చూసినట్లయితే the another ఇంకా కూడా మనం స్త్రీ దేవతను చూసినట్లయితే ఆ యొక్క ఎవరు సార్ అంటే ఉషస్సు అనేటువంటి ఆవిడని చూసాం సార్. ఉషస్సు అనేటువంటిది. సావిత్రి అనేటువంటి ఆవిడని చూసాం సార్. సావిత్రి అనేటువంటి ఆవిడ. అతిథి అనేటువంటి ఆవిడని చూసాం సార్ మనం. అతిథి అనేటువంటి ఆవిడని చూసాం సార్. ఉషస్సు కావచ్చు, సావిత్రి కావచ్చు, అతిథి కావచ్చు, అరిణి అనేటువంటి దేవతను గమనించాం సార్. అరిణి అనేటువంటి అని చెప్పండి సార్. అతిథి, అరిణి. పృథ్వీ అనేటువంటి దేవతను గమనించాం సార్. పృథ్వీ అనేటువంటిది అని చెప్పండి సార్. పృథ్వీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ సార్ ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఉషస్సు అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ ఉషస్సు అంటే మార్నింగ్ గాడ్ అని చెప్పేసి సార్. మార్నింగ్ గాడ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు, ఉషోదయ దేవత. మరి సావిత్రి అంటే గాడ్ ఆఫ్ లైట్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. గాడ్ ఆఫ్ లైట్ అని చెప్పండి. గాడ్ ఆఫ్ లైట్ అంటే కాంతి దేవత అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. కాంతి దేవత. ఉషోదయ దేవత అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. ఉషోదయ దేవత అనేటువంటి పేరుతో చెప్పేసేయండి సార్. అతిథి అంటే ఏంటి సార్ అంటే గాడ్ ఆఫ్ గాడ్స్ అని చెప్పేసేయండి సార్. గాడ్ ఆఫ్ గాడ్స్ అనేటువంటి దేవతలకే దేవత అనేటువంటి అని చెప్పండి సార్. దేవతలకే దేవతలకే దేవత అనేటువంటి పేరుతో పిలుస్తారు. అబ్బా, అరణి అంటే అర్థం ఏంటంటే గాడ్ ఆఫ్ ఫారెస్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. గాడ్ ఆఫ్ ఫారెస్ట్ అనేటువంటి అని చెప్పండి. గాడ్ ఆఫ్ ఫారెస్ట్ అంటే అటవీ దేవత అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పేసి సార్. అటవీ దేవత అనేటువంటి పేరుతో పిలుస్తారు. పృథ్వీ అంటే ఏంటి సార్ అంటే గాడ్ ఆఫ్ ల్యాండ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. గాడ్ ఆఫ్ ల్యాండ్స్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. భూదేవత అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పేసి సార్. భూదేవత అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తారు. ఓకేనా? These type of the gods also located in our societies was given priority for these type of the gods అని చెప్పండి. ఈ రకమైనటువంటి దేవతలకు కూడా వాళ్ళు ఎక్కువ శాతం కూడా నమ్మకాలు పెట్టుకునేటువంటి వాళ్ళు సార్. ఉషస్సు కావచ్చు, సావిత్రి కావచ్చు, అండ్ ఆల్సో విరితి అనేటువంటి వారు సార్. విరితి అనేటువంటిది, విరితి అనేటువంటి సార్, విరితి అంటే అర్థం ఏంటంటే మృత్యుదేవత అనేటువంటిది అని చెప్పండి sir. Death of god of డెత్కి సంబంధించి సార్. మృత్యుదేవత అనేటువంటి దానికి సంబంధించిందని చెప్పండి. మృత్యుదేవత గాడ్ ఆఫ్ డైకి సంబంధించిందని చెప్పండి. డైకి సంబంధించింది విరితి అనేటువంటి పేరుతో పిలుస్తారు. విరితి, పృథ్వీ, అరిణి, అతిథి, సావిత్రి, ఉషస్సు, these are the important gods also located in our Vedic civilization అనేటువంటి అని చెప్పేసేయండి. ఓకేనా? వాళ్ళు ఆరాధించినటువంటి sir Soma and Sura, these are the two types of the liquors of Vedic civilization అని చెప్పేసేయండి. బలి, that is the one tax of the tax అని చెప్పేసేయండి సార్, బలి అనేటువంటి అని చెప్పండి. ఓకేనా? షామ్ ఆయస్ నథింగ్ బట్ మెటల్ అని చెప్పండి, మెటల్. ఓకేనా? Coins of the Vedic civilization, head of the families we know very well, father అనేటువంటి sir. And they given priority for not only this sir, Vishwavandinas we know very well, Gogna అనేటువంటి ట్రెడిషన్ ఉందని చెప్పాను, నియోగా ట్రెడిషన్ ఉందని చెప్పాను. ఇక్కడ Niyoga tradition. Marriage also two types sir. ఇక్కడ అనులోమ మరియు ప్రతిలోమ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. ఇక్కడ మ్యారేజెస్ అని చెప్పండి. ఇక్కడ రెండు రకాలైనటువంటి వివాహాలు ఉన్నాయి. ఇక్కడ వన్ is the అనులోమ అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తుంటారు సార్, అనులోమ అనేటువంటి, ప్రతిలోమ అని చెప్పేసి ప్రతిలోమ, రెండు రకాలైనటువంటి వివాహాలు ఉన్నాయనేటువంటి ఇన్ఫర్మేషన్ గుర్తుంచుకోండి సార్. అనులోమ కావచ్చు, ప్రతిలోమ అనేటువంటిది కావచ్చు. There two types of the marriage are located in our Vedic civilization అని చెప్పండి సార్. అనులోమ అంటే అర్థం ఏంటంటే the high caste HIGH, the high caste groom was married with low caste bride అని చెప్పేసి సార్. లో క్యాస్ట్ బ్రైడ్ అని చెప్పండి, BRID bride అంటే ఇక్కడ హై క్యాస్ట్ గ్రూమ్ అంటే ఎక్కువ కులానికి చెందినటువంటి పురుషుడు ఎవరైతే ఉన్నారో, పురుషుడు మీన్స్ వధువు ఎవరైతే ఉన్నారో, వరుడు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ వరుడు ఎవరైతే ఉన్నారో తక్కువ కులానికి చెందినటువంటి వధువును పెళ్లి చేసుకునేటువంటి పద్ధతిని ఏమంటారంటే అనులోమ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, అనులోమ. ఇక్కడ వీళ్లకు జన్మించిన సంతానాన్ని ఏమంటారంటే నిషాదులు అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తారని చెప్పేసి సార్. నిషాదాస్ అని చెప్పండి, నిషాదాస్, నిషాదులు అనేటువంటి పేరుతో పిలుస్తారు, నిషాదులు. ఓకేనా? ఇక్కడ మరి ప్రతిలోమాస్ మీన్స్ ఆ యొక్క ఏంటి సార్ అంటే those who are low caste groom was married with ఏంటి సార్ అంటే high caste bride, high caste bride అని చెప్పేసి సార్. హై క్యాస్ట్ బ్రైడ్ అంటే తక్కువ కులానికి చెందినటువంటి వరుడు ఎవరైతే ఉన్నారో ఎక్కువ కులానికి చెందినటువంటి వధువును పెళ్లి చేసుకునేటువంటి పద్ధతి సార్. ఈ రకమైనటువంటి వీళ్లకు జన్మించిన సంతానాన్ని ఏమంటారంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ సార్, ఇక్కడ అంత్యవాయాస్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పేసి సార్. అంత్య ANTHYA ANTHY అని చెప్పేసి సార్. అంత్యవాయాస్ అనే ANTHYA అంత్యవాయాస్, VAYAS అని చెప్పేసి సార్. అంత్యవాయాస్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పండి. అంత్యవాయాస్ అనేటువంటి వాళ్ళు ఇక్కడ ఆఫ్టర్ సమ్ డేస్ నిషాదులు అండ్ ఆల్సో అంత్యవాయాస్ అనేటువంటి వాళ్ళకు పిల్లలు జరిగిన సార్. ఇక్కడ వీళ్లకు జన్మించిన సంతానం ఎవరంటే నిషాదాస్ అండ్ అంత్యవాయాస్, ANTHYA. అంత్యవాయాస్ అంటే utterly backward so races in societies అని చెప్పండి. వాళ్ళకి ఇక్కడ పర్మనెంట్ హౌసెస్ అనేది ఉండదు, పర్మనెంట్గా ఉండేటువంటి పరిస్థితులు లేదు. మైగ్రేటెడ్స్ వాళ్ళంతా కూడా ఇక మొత్తం బజారు అంటే బాగా వాళ్ళకంటూ ప్రత్యేకంగా ఏం సివిలైజేషన్ అనేది లేకుండా ఉండేటువంటి వీళ్ళని వేటగాళ్ళు అంత్యవాయాస్ అనేటువంటి వాళ్ళు. వీళ్ళకు జన్మించినటువంటి వాళ్ళే చండాలురు అనేటువంటి పేరుతోటి ప్రస్తావించింది ఆనాటి వేదిక్ సొసైటీ అని చెప్పేసి అండి సార్. అనులోమ ప్రతిలోమ అనేటువంటి సార్. అనులోమ అంటే ఎక్కువ కులానికి చెందినటువంటి వరుడు తక్కువ కులానికి చెందినటువంటి అమ్మాయితో కలిగిన సంతాన నిషాదులు అంటే వాళ్ళ వృత్తి వేటగాళ్ళు అయితే, ఇక్కడ వీళ్ళు ఏంటంటే the low caste groom was married with high caste bride అని చెప్పండి. Their childrens was recognized as Antyavayas. After some days Nishadas and Antyavayas also married అని చెప్పేసి sir. And one new generation was origin between Nishadas and Antyavayas in the names of ఏంటి సార్ అంటే చండాలాస్ అనేటువంటి అని చెప్పేసి చండాలాస్. ఓకే, చండాలాస్ అనేటువంటి పేర్లతో పిలుస్తారు sir. Anuloma, Pratiloma, these are the two types marriages was located in our Vedic civilization అని చెప్పేసేయండి. వేదిక్ సివిలైజేషన్ అనేటువంటి అని చెప్పేసేయండి sir. And one of the another important area sir, here Ashtadikpalakas are there. Ashtadikpalakas, Ashtadikpalakas are there sir. Dikpalakas KAS అని చెప్పేసేయండి సార్. అష్టదిక్పాలకులు అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. దయచేసి ఇక్కడ అందరు ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా చెప్పండి సార్, అష్టదిక్పాలకులు అనేటువంటి వాళ్ళు అని చెప్పండి సార్. ఇక్కడ అష్టదిక్పాలకులు అంటే 8 దిక్కులలో ఉండేటువంటి హెడ్స్ అనేటువంటి వాళ్ళు అని చెప్పండి. అష్టదిక్పాలకాస్. అష్టదిక్పాలకులలో ప్రధానంగా మనం కనుక గమనించినట్లయితే అష్టదిక్పాలకులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసినట్లయితే అష్టదిక్పాలకులు అనేటువంటి వాళ్ళని చెప్పండి సార్. అష్టదిక్పాలకులు అనేటువంటి వాళ్ళు. ఓకే, ఈ అష్టదిక్పాలకులు అనేటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి we know very well this area, this area and also okay. And ఓకేనా? అష్టదిక్పాలకాస్, అష్టదిక్పాలకులు అంటే 8 దిక్కులలో ఉండేటువంటి అధిపతులు అనేటువంటి వాళ్ళు, వాళ్ళకు ఉన్నటువంటి పేర్లు ఏంటివో చూద్దాం. We know very well dear aspirants, this area located north, this is the south, we know very well. This is west, we know very well. This is east, we know very well. ఓకేనా? దీన్ని ఏమంటారంటే ఉత్తరం అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, ఉత్తరం అని చెప్పండి. This is the south, nothing but దక్షిణం అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. This is the పశ్చిమం అనేటువంటి అని చెప్పండి సార్, పశ్చిమం we know very well. తూర్పు సైడ్ అని చెప్పేసేయండి, తూర్పు దిక్కులు అనేటువంటి పేరుతో పిలుస్తారు. This area called as north west అని చెప్పేసేయండి sir. This area called as north east అని చెప్పేసేయండి ఖచ్చితంగా. ఓకేనా? We know very well south west అని చెప్పేసేయండి sir. This is the south east అనేటువంటి అని చెప్పేసేయండి, సౌత్ ఈస్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు, సౌత్ ఈస్ట్ అనేటువంటిది. ఇన్ the name of వాయువ్యం అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, వాయువ్యం అని చెప్పేసేయండి. ఈశాన్యం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్, ఈశాన్యం అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పండి, ఈశాన్యం. And also this is the one of the important sir, నైరుతి అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్, నైరుతి. This is the ఆగ్నేయం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారని చెప్పేసేయండి, ఆగ్నేయం. We know very well sir. This area head ఎవరు సార్ అంటే వాయువు అనేటువంటి వాడు అని చెప్పండి సార్, వాయువు అనేటువంటి వాడు అని చెప్పండి. This area ఎవరు సార్ అంటే సోమ అనేటువంటి వాడు అని చెప్పండి సార్, సోమా గాడ్ అనేటువంటి వాడు అని చెప్పండి. This area ఎవరు సార్ అంటే సూర్యుడు అనేటువంటి వాడు అని చెప్పండి సార్, సూర్యుడు అంటే సూర్యదేవత హెడ్ అని చెప్పేసేయండి. ఇటు సైడ్ ఎవరు సార్ అంటే అగ్ని అనేటువంటి వాడు సార్, అగ్ని హెడ్ అని చెప్పేసేయండి సార్, అగ్ని నథింగ్ బట్ ఫైర్ అని చెప్పేసేయండి, ఫైర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇదైతే నేను అయితే ఇచ్చింది అయితే మీకు మాత్రం ఓకేనా, very very important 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 sir, ఇది ఖచ్చితంగా చెప్పేసేయండి. మరి అసలు మెయిన్ గాడ్స్ ఇంకా ఏంటి సార్ అంటే నార్త్ను ఎవరు సార్, నార్త్కు ఎవరు sir main head god ఎవరు సార్ అంటే కుబేరుడు అనేటువంటి వాడిని చెప్పేసేయండి సార్, కుబేరుడు అని చెప్పండి, కుబేరుడు, కుబేరుడు అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, కుబేరుడు అని చెప్పేసేయండి, కుబేరుడు. ఓకేనా? ఉత్తరాన ఆ యొక్క ప్రధాన గాడ్ ఎవరు సార్ అంటే కుబేరుడు అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తుంటారు. దక్షిణాన ఎవరు సార్ అంటే యమధర్మరాజు అనేటువంటి అని చెప్పండి, యమధర్మరాజు ఇన్ the name of యముడు అనేటువంటి పేరుతో పిలుస్తారు. హియర్ కుబేరుడు అనేటువంటి వాడు సార్, ఇక్కడ యముడు అనేటువంటి వాడు అని చెప్పండి. ఇక్కడ ఎవరు సార్ అంటే వరుణుడు అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, వరుణుడు అని చెప్పండి, వరుణుడు అని చెప్పేసి సార్, వరుణుడు. ఈస్ట్కి ఎవరు సార్ అంటే ఇంద్రుడు అనేటువంటి అని చెప్పేసేయండి సార్. ఇంద్రుడు అనేటువంటి వాడు తూర్పు దిక్కున హెడ్ ఎవరు సార్ అంటే ఇంద్రుడు అనేటువంటి వాడు. దక్షిణాన్ని ఎవరు సార్ అంటే యముడు అనేటువంటి వాడు. పశ్చిమాన్ని ఎవరు సార్ అంటే వరుణుడు అనేటువంటి వాడు అని చెప్పండి, వరుణుడు అనేటువంటి వాడు. అండ్ ఆల్సో నార్త్ని ఎవరు సార్ అంటే కుబేరుడు అనేటువంటి వాడు. They were recognized as అష్టదిక్పాలకాస్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్ వాళ్ళను. అష్టదిక్పాలకు రేపు మిమ్మల్ని ఎగ్జామ్లు అడుగుతాడు, who was head of north west side sir అంటే వాయువు. The north వెస్ట్ను వాయువ్యం అనే పేరుతో పిలుస్తారు. నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం అని చెప్పండి. సౌత్ వెస్ట్ అంటే నైరుతి అని చెప్పేసేయండి సార్. సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం, నథింగ్ బట్ అగ్ని మీన్స్ ఫైర్ అనేటువంటి అని చెప్పండి. వాటికి ఉన్నటువంటి ఆ అష్ట దిక్పాలకులు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ గ్యాదర్ చేసుకోవటం అనేటువంటి జరిగింది ఆస్పిరెంట్స్. ఓకేనా? Among Vedic civilization only two types of the marriages they given priority for two types of marriages in the names of Anuloma, Pratiloma అని చెప్పండి సార్. ఇక్కడ నిషాదాస్ అంటే ఎవరు సార్ అంటే హంటర్స్ అని చెప్పండి, వేటగాళ్ళు అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తుంటారు. The another worshipped gods also there in the names of ఎవరు సార్ అంటే వన్ is the ఉషస్సు కావచ్చు, సావిత్రి, అతిథి, హరిణి, పృథ్వీ, విరితి అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, విరితి అని చెప్పేసేయండి. The male gods of the society name goes to ఇంద్రుడు అనేటువంటి వాడు, అగ్ని, వాయువు, వరుణుడు సార్, వరుణుడు. The another important gods of the civilization name goes to Zeus means sky god అని చెప్పేసేయండి సార్. మారుస్ అంటే తుఫానుల గాడ్ అనే, పూషాన్స్ అంటే ఆ యొక్క రహదారి దేవత అనేటువంటిది. రుద్ర అంటే ఏంటి సార్? వ్యాధుల నివారణ. మరి అశ్విన్ అంటే ఏంటి సార్ అంటే అశ్విన్ అంటే మరి ఔషధ మొక్కలకు మెడిసినల్ ప్లాంట్స్ గాడ్ అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తారు. Okay, here two types of the liquor in the names of the Soma and Sura. The god of the Soma known from 9th mandal in Rigvedic period we know very well. Okay, the another gods of this society name goes to male god, main gods చెప్పాను సార్ ఇక్కడ ఇంద్రుడు. Indra's information known from Rigvedam nearly 250 times అనేటువంటి అని చెప్పేసాను సార్, 250 టైమ్స్ అనేటువంటి. Here beautiful words are there in the names of Gogna అనేటువంటి ఆచారం అని చెప్పండి. దౌహిత్రాస్, ఓకేనా. హబీబ్ ఇర్ఫాన్ స్టేటెడ్ ఏంటి సార్ అంటే the societies they given more priority for ఏంటి సార్ అంటే ఆ valuable horses and also capable horses and polished weapons అని చెప్పండి sir. Very very important weapons and also they wore expensive clothes. This type of the autocratical administration was implemented by our Vedic civilization peoples అనేటువంటి అని చెప్పండి sir. Vedic civilization peoples we know very well. Among Vedic civilization the peoples was lived Sapta Sindhu region. It was stated by Mr. A.C. Das. He penned one of the valuable text in the name of the Rigvedic India అనేటువంటి పుస్తకం రాస్తాడు. Main metal, main coins, main god, main crops we know very well. ఓకేనా. They prepared one kind of the sweet in the name of Purodasam. It was prepared with బార్లీ అని చెప్పేసేయండి సార్. బార్లీ, పురోడసం, పురోడసం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పానీయం తయారు చేసేటువంటి వాళ్ళు. ఇది చక్కని ప్రజలకు ఉపయోగపడేటువంటి ఉపయోగిస్తున్నారనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పేసేయండి sir. Main metal of the IS of Vedic civilization peoples bronze sir. Till they don't know about iron అని చెప్పేసేయండి sir. Iron, now iron was discovered in the place of Gandhara on BC 2000 in the place of Gandhara. Present it's located also Pakistan region అని చెప్పేసేయండి. Okay, now we finished the Vedic information in the name of one of the political activities, economical policies, religious society, వాళ్ళకు ఉన్నటువంటి food habits we know very well sir. Barley, wheat అనేటువంటి చాలా beautiful crops. Vihiri we know very well. Vihiri means paddy, we called Vihiri, and very very important sir. Sita, Hala, Langula means plough అని చెప్పేసేయండి. ప్లవ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. చాతుర్వర్ణ సిస్టమ్, విశ్వవందినులు, Gogna and also Niyoga system, Niyoga system and also very very important Kapatitvam. Kapatitvam means one wife and one husband societies are there. They not given priority for polygamy, polyandry system, sir. They given priority for one wife and one husband system in the name of Kapatitvam అని చెప్పేసి monogamy, polygamy, polyandry, velarity systems అనేటువంటి మ్యారేజ్లో ఉంటాయి సార్. ఏకపత్ని వ్రతం అని చెప్పండి, ఒక భర్త ఒక భార్య అనేటువంటి ఈ రకమైనటువంటి ఆచారంతో జీవించారు మన యొక్క వేదిక జీవిత ప్రజలు అనేటువంటి వాళ్ళు అని చెప్పేసేయండి. ఓకే, వాళ్ళు ఉపయోగించినటువంటి ఆ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్స్ మాత్రం డెఫినెట్గా చూడండి సార్. ఇక్కడ మెయిన్ చెప్పేసాను. ఇక్కడ మెటల్ ఏందంటాడు, కాయిన్స్ ఏందని అంటాడు, ఆక్యుపేషన్స్, ఇవన్నీ మనం గుర్తు. What you mean కృషి వల్ల అంటే the agriculturist called as కృషి వల్ల. What you mean Nishadas, they were hunters among societies అని చెప్పండి. హంటర్స్ అనేటువంటి వాళ్ళు. అమాంగ్ this period ఇంకా ఏంటి సార్ అంటే we know very well now Nishadas అనేటువంటి పదం చూసాం sir. Nishadas, Pukusa, PUKUSA sir, Pukusa. And also ఇంకా సార్ ఇక్కడ వాపిత్ర, VAPITRA sir, వాపిత్ర అనేటువంటిది. రథోస్, రథోస్ RADOS sir, రథోస్ అనేటువంటి పేరుతో పిలుస్తారు రథోస్. Nishadas we know very well, hunters sir, hunters అని అంటారు. పుకుస అంటే స్ట్రీట్ క్లీనర్స్ అని చెప్పండి, street cleaners, CLEANARS, street cleaners. వాపిత్ర అంటే బార్బర్స్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, బార్బర్స్, BARS, barbers అని చెప్పేసండి. అండ్ ఆల్సో ఇంకా ఇదేంటి సార్ అంటే రథోస్ మీన్స్ చారియట్ అని చెప్పేసండి సార్, చారియట్ అనేటువంటి పేరుతో పిలుస్తారు, చారియట్. నిషాదాస్ అంటారు, నిషాదాస్ అంటే హంటర్స్ అనేటువంటి వాళ్ళని చెప్పండి సార్, హంటర్స్ అనేటువంటి వాళ్ళు. ఆ యొక్క పుకుసాస్ మీన్స్ Street cleaners nothing but వీధులను శుభ్రం చేసేటువంటి తరగతులు అని చెప్పండి, వాపిత్రస్ అని చెప్పండి. చమ్మమ్మయన we know very well sir. చమ్మమ్మయన CHAMMMAYANA, చమ్మమ్మయన అంటే అర్థం ఏంటి సార్ అంటే లెదర్ వర్కర్స్ మీన్స్ ఆ యొక్క లిడ్ క్యాప్ వర్కర్స్ అని చెప్పేసి sir. Lid cap workers nothing but చర్మకార వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళని ఏమంటారంటే చర్మకార వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళను చమ్మమ్మైన అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తారు సార్. చమ్మమ్మైన. ఫనీ అంటే అర్థం ఏంటి సార్ అంటే FANI funny అంటే ట్రేడర్స్ అని చెప్పండి సార్. ట్రేడర్స్ అనేటువంటి వాళ్ళు అంటే వర్తకులు అనేటువంటి వాళ్ళు అని చెప్పండి సార్. ఫనిజా ఇతన్ని ఏమంటారంటే ఫనిజుడు అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. ఫనిజుడు అంటే ట్రేడర్స్ నథింగ్ బట్ వ్యాపారం చేసేటువంటి వాడిని ఏమంటారంటే ఫనిజుడు అనేటువంటి పేరుతో పిలుస్తారు. Here key role played by Vaishyas అనేటువంటి వాళ్ళని చెప్పేసేయండి. వైశ్యాస్ ఇక్కడ ప్రధానంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఎవరు సార్ అంటే వైశ్యులు అనేటువంటి వాడు ఇక్కడ ప్రధానమైనటువంటి వ్యాపారం చేసేటువంటి వాళ్ళని ఇతన్ని ఏమంటారంటే వనిజుడు అనేటువంటి పేరుతో ప్రస్తావిస్తుంటారు సార్. వనిజుడు అని రథోస్ అంటే రథకారుడు, వాపిత్రి అంటే బార్బర్, పుకుసాస్ అంటే వీధులను శుభ్రం చేసేటువంటి వాళ్ళు, నిషాదులు అంటే ఆ యొక్క వేటగాన్లు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ ఖచ్చితంగా చెప్పుకుందాం సార్ ఇక్కడ. ఓకేనా? This is the అష్టదిక్పాలకాస్ information sir. Mainly ఉత్తరాన చివరి వాడు ఎవరు సైడ్ ఎవరు సార్ అంటే కుబేరుడు అని చెప్పండి, దక్షిణాన యముడు అని చెప్పండి. ఇక్కడ పశ్చిమాన ఎవరు సార్ అంటే వరుణుడు అనేటువంటి వాడు ఉంటాడు సార్, వరుణుడు అనేటువంటి వాడు అని చెప్పండి సార్, వరుణుడు. తూర్పున ఎవరు సార్ అంటే ఇంద్రుడు అనేటువంటి వాడు అని చెప్పండి సార్, ఇంద్రుడు. దక్షిణాన ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది సార్, ఎవరంటే ఇక్కడ ఆయన మనకు యముడు అనేటువంటి వాడు. These are the ఏంటి సార్ ఇక్కడ అష్టదిక్పాలకాస్ అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనం గుర్తుంచుకుందాం. మ్యారేజ్ ఆల్సో 2 టైప్స్ అని చెప్పి, but in later Vedic civilization marriages are 8 types in the names of Ashtavivahas. Okay, in later Vedic period they used iron అని చెప్పండి sir. In later Vedic period in the place of Lord Indra, Agni, Varunudu they given priority for Trimurti Aradhana అని చెప్పండి, Trimurti Aradhana. In the place of in the time of later Vedic civilization they not given priority for the first priority will be goes to agriculture అని చెప్పండి. సెకండ్ వన్ క్యాటిల్ రేరింగ్ అని చెప్పండి, క్యాటిల్ రేరింగ్. ఓకేనా? వజ్రపతి, శతపతి, గోమట్, గోప, గోపాలుడు. ఓకేనా? శతపతి, 100 విలేజెస్ హెడ్. శ్వాస అంటే స్పై అని చెప్పండి, శ్వాస. దూత నథింగ్ బట్ మెసెంజర్ అని చెప్పాను, మెసెంజర్ అని చెప్పండి. Here mainly sir సొసైటీలో ఏముంటుందంటే ఇక్కడ అబార్షన్ మాత్రం చాలా వరకు కూడా abortion is a crime, that is the main crime sir ఇక్కడ. And also cattle abduction also one of the crime, పశువులను దొంగిలించడం అనేటువంటిది. అబార్షన్ మీన్స్ గర్భస్రావానికి సంబంధించినటువంటిది అని కూడా చెప్పేసేయండి, గర్భస్రావం. These are the crimes of Vedic civilization. Those are theft ఏంటిది? Cattle abduction, very very important. Here means పశువుల దొంగతనం చాలా పెద్ద నేరంగా భావించేటువంటి వాళ్ళు. ఏదైనా కూడా నేరానికి శిక్ష ఏంటంటే 100 గోవులను కలెక్ట్ చేయడం ఆనాడు ఉన్నటువంటి శిక్ష పెద్ద పెద్ద శిక్షగా. అంటే గోవులతోటి క్యాటిల్స్ తోటి వాళ్ళు తీర్పులు ఇచ్చేటువంటి వాళ్ళు, తప్పు చేస్తే ఇంత అని చెప్పేసి. పశువుల దొంగతనం కావచ్చు, గర్భస్రావం, ఇక్కడ mainly abortion is a crime and also cattle abduction, this is the one of the major crimes అని చెప్పేసి అండి. The chief justice during the period of Vedic civilization ఆ యొక్క ప్రాగ్వీవాకుడు అనేటువంటి వాడు సార్, ప్రాగ్వీవాకుడు. And they maintain the beautiful law and order by Rajan, and his political activities was prevented by four types of the political assemblies we know very well. Sabha Samiti, Gana, Vidhata అనేటువంటిది. ఓకేనా? Now we are the going to the another important second stage in the name of later Vedic civilization. దాని ఇన్ఫర్మేషన్ కూడా మనం ప్లాన్ చేసేద్దాం.